Hello all, welcome back to SSSvini Vanshika cooking and tips channel. మన కిచెన్లో రెగ్యులర్గా చేసుకునే పనులు సులభంగా ఎలా చేసుకోవాలి, ఇది పనికిరాదు అని పడేసే వస్తువుని ఎలాగ తిరిగి ఉపయోగించుకోవాలనే సూపర్ యూస్ఫుల్ టిప్స్ అయితే వచ్చేసానండి. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్క టిప్ యూస్ఫుల్ అయిన టిప్. అలానే మీకు నచ్చితే please do subscribe our channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ని అయితే చూసేద్దామండి. మనం రెగ్యులర్గా పాలు కాచుకునే అప్పుడు ఒక్క పొంగు రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 2-3 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీగడ ఎక్కువ కట్టాలి, అలాగే పాలు కూడా చిక్కగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. సిటీస్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ప్యాకెట్ పాలే కాబట్టి ఎక్కువ చిక్కగా ఉండవు. అలాగే ఇంట్లో వెన్నపూస చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా మీగడ ఎక్కువ కట్టాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, ఆ సిల్వర్ ఫాయిల్ని పెట్టేసండి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే ఒక అరగంట సిల్వర్ ఫాయిల్ని పెట్టేసేసి వదిలేసండి. ఆ తర్వాత నేను చూపిస్తాను చూడండి, పాలు కానివ్వండి అలాగే పైన మేగడ కానీ ఎక్కువ కొడుతుందండి, పాలు కూడా ఎక్కువ చిక్కగా వస్తాయి. మన పెరుగు దీన్ని తోడు పెట్టుకున్నా సరే పెరుగు కూడా గడ్డ పెరుగులాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ఇంట్లో వెన్నపూస చేయాలి, మేగడ ఎక్కువ రావాలి అనుకున్న వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఇలాంటి టిప్స్ ట్రిక్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్ విజిట్ చేయండి, ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ మనం వేసుకునేటప్పుడు నెయిల్ రిమూవర్ లేదు అనుకోండి, సైడ్లు కూడా అంటుకుంటూ ఉంటుంది కదా. కొన్నిసార్లు హడావిడిలో బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు సైడ్లు అంటుకుంటుంది, నెయిల్ రిమూవర్ లేదు అనుకోండి, ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. నెయిల్ చుట్టూ మన నెయిల్ పాలిష్ వేసే ముందే నెయిల్ చుట్టూ ఇలా పెట్రోలియం వ్యాజ్లిన్ జెల్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అప్లై చేసేసి ఆ తర్వాత మీ నెయిల్ పాలిష్ వేసారే అనుకోండి, తర్వాత ఎక్కడైనా సైడ్కి అంటుకున్నా సరే సింపుల్గా ఇయర్ బడ్తో నీట్గా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు అండి. I hope ఈ టిప్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చింది అనేది కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసేసి వర్షాకాలం వచ్చేసింది కదండి, దోమలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేశారనుకోండి, కొంతలో కొంతమైనా సరే దోమలు అనేది పిల్లలకు కుట్టకుండా ట్రై చేయొచ్చు. హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోండి, దానిలో టీ పౌడర్ ఉంటుంది కదండి, టీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసేసండి. దానిలో లవంగాలు కూడా వేసేసి ఒక్క పొంగు వస్తే సరిపోతుంది, ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఒక్క పొంగు వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. తర్వాత ఇది బాదం వాటర్ బాటిల్ అండి, అది బాదం పాలు తాగుతుంది, ఆ బాదం వాటర్ బాటిల్ అది దాన్ని పడేయకుండా అలాగే ఉంచేసుకున్నాను. దీనికి బాటిల్లో పోసేసి దాని క్యాప్కి రంధ్రాలు పెట్టేసేసేయండి. మీరు స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో కూడా వేసుకోవచ్చండి. పిల్లలు ఏదో పార్కులోకి వెళ్తున్నా గార్డెన్లోకి వెళ్తున్నా సరే వాళ్ళు ఎంత ఫుల్ స్లీవ్స్ వేసినా కొంచెం అయితే గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో ఈ వాటర్ని అప్లై చేసేసేయండి, దోమలు అనేవి కుట్టదు. అలానే మన ఇంటి దగ్గరలో కూడా ముఖ్యంగా చెట్లు దగ్గర ఇది చల్లేసారంటే మాత్రం కొంచెంలో కొంచెమైనా సరే బాల్కనీలో అప్లై చేసేసేయండి, స్ప్రే చేసేయండి, కొంచెంలో కొంచెమైనా దోమలు అనేవి రాకుండా ఉంటాయి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పార్లర్స్కి వెళ్తూ ఉంటాం కదా, అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి ఎన్నెన్నో వేలు ఖర్చు పెడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా సింపుల్గా ఇలా ఇంట్లో ప్యాకింగ్ తయారు చేసుకోండి. హాఫ్ స్పూన్ కాచి చల్లార్చిన పాలు వేసుకోండి, దానిలో పంచదార ఉంటుంది, పంచదార ఒక పావు స్పూన్ వేసేసండి.
బియ్యం పిండి ఒక స్పూన్ వేసేసండి, పసుపు కొంచెం, కొబ్బరి నూనె కూడా కొంచెం, వీటిని కలిపేసుకొని ఒక ప్యాక్ లాగా అయితే రెడీ చేసుకోండి. ఇలా ప్యాక్ లాగా రెడీ చేసుకున్న దాన్ని ఫేస్ పైన అప్లై, ఇది రెగ్యులర్గా చేసుకుంటూ ఉండి మీకు ఖచ్చితంగా అన్వాంటెడ్ హెయిర్ అనేది రిమూవ్ అయిపోతూ ఉంటుంది. పంచదార ఎక్కువ కొంచెం కరిగేలాగా అయితే కలుపుకోండి. ఇలా ఈ పేస్ట్ వచ్చిన తర్వాత ఫేస్ పైన ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ప్లేస్లో అప్లై చేసేసి 15 మినిట్స్ తర్వాత మీరు స్క్రబ్ చేసుకుంటూ ఈ ప్యాక్ని రిమూవ్ చేశారంటే మాత్రం రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఉంటుంది.
హెయిర్ ఉందో
ఈ టిప్ ట్రై చేయండి, ప్రతి ఒక్క లేడీకి అన్వాంటెడ్ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి టిప్స్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకున్నారనుకోండి, నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ ఆన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఛార్జర్ వైర్లు ఇవి పనికి రావనుకోండి, ఒక్కోసారి పాడైపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మన ఫోన్ హోల్డర్ లాగా దీన్ని బాగా ఉపయోగించి కిచెన్లో గిన్నెలు కడుగుతూ వంట చేస్తూ కొన్నిసార్లు మనం ఫోన్ చూస్తూ ఉంటాం కదా, అప్పుడు ఎలా ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. ఆ టైంలో ఇలా ఫోన్ హోల్డర్ లాగా అది యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది పనికిరాంది కాబట్టి, ఇది ఎక్కువ ఫోన్ ఛార్జర్లు అయితే పెట్టుకోం కాబట్టి ఇలా హోల్డర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. I hope ఇది కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. అండ్ మీకు ఏది బాగా నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఒక లైక్ అయితే ఇచ్చేసండి, మీ ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకైతే వేరే వాళ్ళకి వీడియో సజెస్ట్ అవుతుంది కాబట్టి మీరు వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం షింక్ కానివ్వండి, ఇట్లా ట్యాప్స్ కిచెన్లో కానీ ఎంత నీట్గా క్లీన్ చేసినా కానివ్వండి, అక్కడక్కడనే సోప్ మరకలు, వాటర్ మరకలు పడుతూనే ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ని ఒక్కసారి దానిపైన అప్లై చేసేసి ఆ తర్వాత మన స్క్రబ్బర్తో నీట్గా క్లీన్ చేసామంటే ఎలాంటి చిన్న చిన్న మరకలు ఏమన్నా కానివ్వండి ఈజీగా అయితే పోతాయండి.
చిన్న చిన్న
ఆ తర్వాత మనం వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని ఆ ట్యాప్ను మనం క్లీన్ చేసుకుని దాన్ని నీట్గా అయితే తుడిచేసేయండి. ఆ తర్వాత మన క్యాండిల్ ఉంటుంది కదా, దీన్ని అప్లై చేశారనుకోండి, అప్పుడు ఎక్కువ వాటర్ పడినా కానివ్వండి కొన్ని రోజులు అయితే కొన్ని మరకలు అంటకుండా ఉంటాయి. క్యాండిల్ కానివ్వండి, లేదంటే వ్యాజిలిన్ పెట్రోలియం జెల్ ఉంటుంది కదా, దాన్నైనా అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసుకోండి. ఎక్కువ వాటర్ పడినా కానీ మరకలు అయితే ఎక్కువ పడకుండా ఉంటాయి, వాటర్ కూడా ఎక్కువ నిలవకుండా ఉంటాయి. I hope ఇది కూడా నచ్చిందని. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేషన్లో నేను వీడియో పెట్టిన అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే ఆన్ అయిపోతుంది. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరూ హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్ అయితే కోరుకున్నాను. Thank you so much for your watching.